హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా మోడీ సర్కార్ భారీ గుడ్ న్యూస్, పెట్రోల్ డీజిల్పై ఇరవై రూపాయలు తగ్గింపు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మన వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదో వచ్చిన రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. వరుసగా మూడోసారి ప్రధాని నరేంద్ర మోదీ కేంద్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలకు మేలు చేసే అనేక నిర్ణయాలు తీసుకున్నారు. అందుకు అనుగుణంగానే ఇంధన ధరలను తగ్గించాలని నిర్ణయం తీసుకుంది కేంద్ర ప్రభుత్వం. సగటున ఇరవై రూపాయల మేర తగ్గించి జీఎస్టీ పరిధిలోకి తీసుకురావాలని చర్చిస్తోంది. ఈ నిర్ణయం అధికారికంగా అమలు చేయబడితే పెట్రోల్ మరియు డీజిల్ వంటి ఇంధనంపై ఇరవై రూపాయల వరకు తగ్గింపు ఉంటుంది. ప్రస్తుతం పెట్రోల్ మరియు డీజిల్ దాదాపు సమానంగా ఉన్నందున భారతదేశం అంతటా చమురుపై పన్నును సమం చేసేందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఇక కేంద్ర ప్రభుత్వం పెట్రోల్ మరియు డీజిల్ను ఒకే జీఎస్టీ పరిధిలోకి తీసుకొస్తుందని రాబోయే యాభై మూడవ జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అధికారికంగా ఈ సమాచారాన్ని పంచుకున్నారు. ఇలా కేంద్ర ప్రభుత్వం ఇంధనంపై పన్నును నిర్ణయిస్తే రాష్ట్ర ప్రభుత్వాలు తమ తమ ఆర్థిక వ్యవస్థల ప్రకారం పెట్రోల్ మరియు డీజిల్ ధరలను నిర్ణయించాల్సి ఉంటుంది. ఇక పెట్రోలియం ఉత్పత్తిపై జీఎస్టీని ఇరవై ఎనిమిది శాతంగా నిర్ణయించినట్లయితే సామాన్యులకు లీటర్ పెట్రోల్పై పంతొమ్మిది రూపాయల డెబ్బై ఒక్క పైసలు, డీజిల్పై పన్నెండు రూపాయల ఎనభై మూడు పైసలు ఉపశమనం లభిస్తుంది. దీనివల్ల ప్రభుత్వానికి ఇంధనం ద్వారా వచ్చే ఆదాయం చాలా తక్కువే అయినప్పటికీ సామాన్యుల మేలు కోసమే మోదీజీ ఈ నిర్ణయం తీసుకున్నారంటే తప్పు పట్టలేం. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.